Post office ద్వారా నెలకు ఇరవై వేల రూపాయలు వరకు సంపాదించడానికి మిమ్మల్ని అనుమతించే ప్రయోజనకరమైన పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. వివరాలను అన్వేషిద్దాం. పదవీ విరమణ తర్వాత స్థిరమైన నెలవారీ ఆదాయం కోసం ప్లాన్ చేయడం సవాలుగా ఉంటుంది. దీనిని పరిష్కరించడానికి, సీనియర్ సిటిజన్లకు ఆర్థిక భద్రత కల్పించడానికి, అరవై ఏళ్లు దాటిన తర్వాత కూడా స్థిరమైన ఆదాయాన్ని అందించడానికి ప్రభుత్వం రూపొందించిన పథకాన్ని ప్రారంభించింది. Senior citizen savings scheme S C S S గా పిలువబడే ఈ చొరవ కేంద్ర ప్రభుత్వ మద్దతుతో కూడిన చిన్న పొదుపు పథకం. ఇది పదవీ విరమణ పొందిన వారికి ఐదేళ్ల మెచ్యూరిటీ వ్యవధితో నమ్మదగిన ఆదాయ వనరులను అందిస్తుంది. హామీ ఇవ్వబడిన రాబడి: పదవీ విరమణ తర్వాత స్థిరమైన నెలవారీ ఆదాయాన్ని పొందండి. ఆకర్షణీయమైన వడ్డీ రేటు: ఈ పథకం డిపాజిట్లపై ఎనిమిది పాయింట్ రెండు శాతం వడ్డీ రేటును అందిస్తుంది. ఫ్లెక్సిబుల్ ఇన్వెస్ట్మెంట్: సీనియర్ సిటిజన్లు ఏక మొత్తంలో పెట్టుబడి పెట్టవచ్చు మరియు సాధారణ చెల్లింపులను పొందవచ్చు. అధిక పెట్టుబడి పరిమితి: గరిష్ట పెట్టుబడి పరిమితి ముప్పై రూపాయలు లక్షలకు, గతంలో పదిహేను లక్షల రూపాయలు, పెంచబడింది. ఎవరు దరఖాస్తు చేసుకోవచ్చు? అరవై ఏళ్లు లేదా అంతకంటే ఎక్కువ వయస్సు ఉన్న భారతీయ పౌరుడు ఎవరైనా వన్ టైం డిపాజిట్ చేయడం ద్వారా పోస్టాఫీసు ద్వారా లో పెట్టుబడి పెట్టవచ్చు. ఈ పథకం ఆర్థిక స్వాతంత్ర్యం మరియు భద్రతను అందిస్తుంది. ఇది పదవీ విరమణ చేసిన వారికి అద్భుతమైన ఎంపిక.